హలో గైస్, అసలు వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు, Chetan కి ఏమైంది?
మీ క్వశ్చన్స్ అన్నిటికీ ఈ వీడియో ద్వారా క్లారిటీ ఇవ్వబోతున్నాం. అంతకంటే ముందు మేము మీ అందరికీ thank you చెప్పాలనుకుంటున్నాం గైస్. ఎందుకంటే రీసెంట్గా పోస్ట్ చేసిన బర్త్డే వీడియో కింద చాలా కమెంట్స్ అండ్ మెసేజెస్ చేశారు, లైక్ ఏమైంది, వీడియోస్ ఎందుకు లేట్ అవుతున్నాయి అనేసి. మీరు చూపిస్తున్న లవ్ అండ్ ఎఫెక్షన్కి మేము మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాం guys.
So guys, coming back to the video, రీసెంట్గా మేము బర్త్డే వీడియో పోస్ట్ చేసాము, అది మీ అందరు చూసే ఉంటారు. సో ఆ వీడియోలో చేతన్ లేకుండానే మేము బర్త్డే అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. ఎందుకు చేసుకున్నారు అంటే యాక్చువల్ అది వీక్ డేస్ కాబట్టి పాపం వాడు స్కూల్కి వెళ్ళాడు, ఎందుకు డిస్టర్బ్ చేయడం అని చెప్పి మేము అందరం కలిసి సెలబ్రేషన్కి వెళ్ళాము, షాపింగ్ చేసాము, లంచ్ చేసాము. అండ్ దాని తర్వాత కేక్ కటింగ్ చేసి అదే మంచి హ్యాపీ మూడ్లో ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయాము.
Next day early morning shoot ఉండడం వల్ల మేము మార్నింగే లేచి రెడీ అయిపోయాము. అండ్ చేతన్కి కాల్ చేస్తే అప్పుడు వాళ్ళ పేరెంట్స్ చెప్పిన మాట ఏంటంటే చేతన్కి హై ఫీవర్ ఉండడం వల్ల హాస్పిటల్లో అడ్మిట్ చేశామని. అసలు ఆ మాటలు విన్న తర్వాత మేము ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా మాకు అర్థం అవ్వలేదు. ఎందుకంటే చేతన్ మాకు ఎంత స్పెషల్ అన్న విషయం మాకు మాత్రమే తెలుసు. అలాంటి చేతన్ హాస్పిటల్ అడ్మిట్ అనేసరికి మాకు కాళ్ళు చేతులు ఆడలేదు అసలు. ఇక వెంటనే హాస్పిటల్కి వెళ్ళిపోయాము.
సో అక్కడికి వెళ్ళేసరికి డాక్టర్ వాడికి సెలైన్ ఎక్కిస్తున్నారు. అండ్ పాపం వాడు చాలా వీక్ అయిపోయాడంట. అండ్ టూ త్రీ డేస్ నుంచి ఫీవర్ ఊరికే వస్తూ పోతూ ఉండేసరికి డాక్టర్ కూడా అన్నారు క్లియర్గా రీజన్ తెలియాలంటే మనం టెస్ట్ చేపిద్దామని చెప్పారు. సో అలానే బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ అయితే చేపించాము.
టెస్ట్ చేసిన ఒక టూ త్రీ అవర్స్ తర్వాత రిపోర్ట్స్ అయితే వచ్చాయి. అండ్ రిపోర్ట్స్ ద్వారా తెలిసింది ఏంటంటే వాడికి డెంగ్యూ పాజిటివ్ అని.
చేతన్కి డెంగ్యూ పాజిటివ్ వచ్చింది.
అసలు ఎవరికి ఎప్పుడేమవుతుందో తెలియకుండా పోతుంది గాయస్. ఎందుకంటే మొన్ననే ఒక త్రీ డేస్ బ్యాక్ వాడు మాతో ఎంత క్వాలిటీ టైం స్పెండ్ చేశాడన్నది మాకు మాత్రమే తెలుసు. అలాంటి చేతన్, మమ్మల్ని మిమ్మల్ని నవ్వించే చేతన్ ఈరోజు వాడిని అలా బెడ్ పైన అలా చూస్తుండడం మాతో అవ్వలేదు అసలు.
అసలు వాడికి హెల్త్ బాగాలేదన్న విషయం కూడా మాకు తెలియదు. వాళ్ళ పేరెంట్స్ కూడా కాల్ చేసేంత వరకు చెప్పలేదు. మాకెందుకు తెలియలేదంటే వాడు మా దగ్గరకు వచ్చేది సండేస్, వీక్ డేస్ రాడు because of school. పాపం నైన్ టు సిక్స్ నుంచి స్కూల్లోనే ఉండేసరికి చాలా అలసిపోతున్నాడు. అండ్ వీడియోస్ కూడా అందుకే కొంచెం లేట్ అవుతున్నాయి. సో గైస్, మీరు మేము అందరం కలిసి వాడి హెల్త్ తొందరగా రికవరీ కావాలని కోరుకుందాం.